చెప్పండి.
మేడం, నాకు ఒక చిన్న డౌట్, నిన్నటిదే ఒకసారి క్లారిఫై చేసుకుందామని. ఐరన్ చేసేటప్పుడు ఆ, కింద ప్లీట్స్ ని ఏ హ్యాండ్ లో పెట్టుకోవాలి అని చెప్పండి.
ఇప్పుడు చెప్పరా? చెప్పండి.
ఇప్పుడు మనం ప్లీట్స్ ఐరన్ చేసుకుంటాం కదా మేడం, ఐరన్ చేసుకునేటప్పుడు ఆ ప్లీట్స్ ని రైట్ హ్యాండ్ లో పెట్టుకుని, అదే ఫోల్డ్ ప్లీట్స్ పెట్టేటప్పుడు రైట్ హ్యాండ్ లో పెట్టుకుని లెఫ్ట్ హ్యాండ్ కి మార్చాలి అని చెప్పారు కదా, ఫోల్డింగ్ లోనేమో లెఫ్ట్ టు రైట్ అని చెప్పారు కదా, అది ఒక్కసారి క్లారిఫై చేయరా మేడం?
అవును. మీకేం అర్థమైందో చెప్పండి, తర్వాత నేను చెప్తాను. ఇప్పుడు
ఐరన్ చేసేటప్పుడు చ- అదే ప్లీట్స్ పెట్టేటప్పుడు మనం సెకండ్ పిన్ అంటే మన చుట్టుకొలత తీసుకుంటాం కదా మేడం, అక్కడి నుంచి మన హిప్ రౌండ్ థర్డ్ పిన్ పెడతాం కదా, అక్కడ దాకా మనం ప్లీట్స్ పెట్టుకుంటాం మేడం. అవి వన్ అండ్ హాఫ్ ఇంచ్, అదే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తో ఐరన్ చేసుకుంటాం కదా.
ఓకే.
మళ్ళా ఫోల్డింగ్ చేసేటప్పుడు అయితే రైట్ హ్యాండ్ లో కుచ్చులు ఉండాలి, లెఫ్ట్ హ్యాండ్ లో కొంగు ఉండాలి.
యా, ఇప్పుడు ఏంటి అంటే కుచ్చులు పెట్టేటప్పుడు టేబుల్ మీద వేస్తాం కదా, కుచ్చులు పెట్టేటప్పుడు పైన తోపుకునేది ఎడమ వైపు ఉంటుంది, పాలు కుడి వైపు ఉంటుంది. ఎప్పుడు కుచ్చులు పెట్టే సెట్ చేసేటప్పుడు half inch half inch set చేస్తాం కదా, అప్పుడు మాత్రం. ఓకే, బాక్స్ ఫోల్డింగ్ అప్పుడు
పాలు కుడివైపు ఉంటుంది. పాలు కుడివైపు.
కుడివైపు ఉంటుంది. ఓకే, బాక్స్ ఫోల్డింగ్ అప్పుడు పాలు ఎడం వైపు ఉంటుంది, పైన వచ్చింది కుడి చేతిలో ఉంటుంది. క్లియర్ కదరా?
Okay madam.
Okay అండి, ఇంకా అయిపోయిన డౌట్స్ అయిపోతే మనం మాట్లాడుకుందాం. అయిపోయిందిగా? ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. చక్కగా విన్నారు ఓపికతో, అంటే నన్ను భరించారని చెప్తాను. ఓకే, మీ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. అందరికీ thank you so much. ఎలా అనిపించింది ఈ సెవెన్ డేస్? ఎలా అనిపించింది మీకు ఈ ప్రోగ్రామ్?
చాలా బాగా చెప్పారు madam.
చాలా బాగుంది మేడం.
One by one
చాలా బాగుంది madam.
one by one ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉండండి.
మ్యామ్, నాది పవర్ కట్ అయ్యింది ఇక్కడ.
Okay Jayanthi,
ma'am. కానీ మీరు చాలా బాగా చెప్పారు. అసలు నేను ఏ- నా వీడియో అసలు కనపడకపోయినా కూడా ఏమనుకున్నా కూడా బాగా చెప్పారు.
Thank you రా.
అసలు శారీ నాకు కట్టుకోవడం రాదు, కాకపోతే ఇప్పుడు బాగా కట్టుతున్నా.
ఓకే
కాబట్టి మీరు హెల్ప్ చేశారు ఈ విషయంలో మాత్రం. బాగా వచ్చింది అసలు శారీ కట్టినాక. Thank you ma'am.
okay thank you
కానీ ఇంకా ఏం చెప్పలేకపోతున్నాను నేను.
Thank you అమ్మా, thank you so much. చెప్పండి జయంతి.
మ్యామ్, నేను బాక్స్ ఫోల్డింగ్ ని వీడియోలో చూసి ట్రై చేశాను. Not bad, బాగానే వచ్చింది. కానీ చాలా సేపు కష్టపడ్డాను. ఆ, కానీ మీ మీ దగ్గర నేర్చుకోవటం వల్ల చాలా ఈజీగా, అది ఆన్లైన్ లో ఆ ఎ- ఎక్కడ ఇంప్రెసివ్ గా అనిపించిందంటే ఫోర్టీన్ ఇంచెస్ గురించి చెప్తున్నారు. మొత్తం బాక్స్ ఫోల్డింగ్ లో చాలా రోల్ అదే ప్లే చేస్తుంది. ఆ చిన్న చిన్న టిప్స్, ట్రిక్స్ ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా చెప్పారు. అది చాలా చాలా బాగా నచ్చింది మేడం.
Thank you జయంతి గారు. ఇంకా అండి నెక్స్ట్
అండ్ తర్వాత మేడం ఒక్క డౌట్ అనుకోండి, ఇది బిజినెస్ లాగా తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ మ- మేము ఎలాగూ స్టార్ట్ చేసుకోవాలి, ఆ, ఎలా ఆ, మనం క్లయింట్స్ ని పెంచుకోవాలి, ఇలాంటి టిప్స్ ఏమన్నా ఇస్తారా?
చెప్పండి. తప్పకుండా. మనకి ఇప్పుడు టైం ఎంత అయింది?
Eight twenty six.
ఒక పది నిమిషాలు అందరి ఫీడ్బ్యాక్ తీసేసుకొని మిగతాది అదే మాట్లాడుకుందాం మనం.
Okay madam.
Okay జయంతి గారు, thank you.
Thank you madam.
Next అండి
మేడం నీలిమ.
నీలిమ గారు చెప్పండి.
నాకు కూడా చాలా బాగా ఈజీగా అర్థమైంది మేడం. నేను థర్డ్ డే క్లాస్, మీరు శారీ ఫోల్డింగ్ ఆ క్లాస్ చెప్పారు కదా, అది నేను కొంచెం లాజిక్ మిస్ అయ్యాను. అంటే కొంచెం పాపతో హడావడి ఉండడంతో ఆ రోజంతా కూడా చాలా కష్టపడ్డాను. బట్ నేను కొంచెం స్క్రీన్ రికార్డింగ్ చేసుకున్నాను ల్యాప్టాప్ లో. దానివల్ల నేను తర్వాత మళ్ళీ క్లాస్ చూసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ లోనే మళ్ళీ మొత్తం ప్యాకింగ్ అంతా క్లోజ్ అయిపోయింది నాకు. జస్ట్ చిన్న logic miss అవ్వడంతో నేను డే అంతా కష్టపడ్డాను.
Very
నైట్ మళ్ళీ మీ వీడియో చూసుకున్న తర్వాత చాలా సింపుల్ గా అర్థమైపోయింది నాకు. సో చాలా ఈజీగా చెప్పారు మీరు.
very good.
మీ పాయింట్స్ అన్ని ఒకసారి అందరూ క్లియర్ గా వింటే అసలు చాలా ఈజీ మేడం. అది మాత్రం మిస్ అవ్వకుండా ఉంటే చాలా బాగా చెప్పారు మేడం, thank you.
Yeah, thank you so much Neelima గారు. ఇంకా
Prasanna ma'am.
Yeah, Lakshmi Prasanna గారు.
మ్యామ్ అసలు అసలు అడిగిందే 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 కూడా మళ్ళీ మళ్ళీ బాగా చెప్పారు మేడం. అసలు అంటే ఆ, వినడం వల్ల కూడా ఎక్కువ సార్లు వినడం వల్ల అది మైండ్ లో రిజిస్టర్ అయిపోతుంది అంటారు, అలా రిజిస్టర్ అయింది. బాగుంది మ్యామ్. ఆ యూట్యూబ్ లో చూసినా కూడా మాకు బుర్రకి ఎక్కలేదు అసలు. చేసాము ఇంతకు ముందు ట్రై చేశాను కానీ ఎక్కలేదు. కానీ మీరు మెజర్మెంట్స్ తో పాటు ఆ, అసలు ఆ నడుము దగ్గర నాకు అసలు ఎన్నిసార్లు ట్రై చేసినా వచ్చేది కాదు యూట్యూబ్ లో చూసి. ఆ, మీరు ఆ టిప్ చెప్పారు కదా, ఆ టిప్ తో అసలు కరెక్ట్ గా సెట్ అయింది మ్యామ్. మధ్యాహ్నం కట్టుకొని మళ్ళీ ఫోల్డ్ చేస్తాను అనమాట. పిక్ తీసుకోవడానికి అవ్వలేదు, మళ్ళీ కట్టుకున్నప్పుడు పిక్ షేర్ చేస్తాను మ్యామ్. ఆ, ఇవి కూడా బాగున్నాయి మేడం. స్టైల్స్ కూడా. ఇద్దరు నాకు ఇద్దరు పాపలు అనమాట. వాళ్ళు ఇదేంటి బీటెక్ చదువుతుంది పెద్ద పాప, తనకి ఏదైనా ఓరియంటేషన్స్ కి వాటికి కట్టడానికి కూడా యూజ్ అవుతుంది మ్యామ్. పేషెన్స్ కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ మ్యామ్ అసలు.
Thank you.
Thank you so much ma'am.
Next అండి కరుణ గారు.
ఆ మేడం, మిగతా వాళ్ళకి ఛాన్సెస్ చూస్తున్నాను.
చెప్పండి కరుణ గారు.
అదే ఇంత తక్కువ టైంలో ఏం నేర్పిస్తారా మనకు, ఫోల్డింగ్ ఎలాగవుతుందా ఏంటా అని చాలా చాలా క్వశ్చన్స్ తో జాయిన్ అయ్యి అసలు చూద్దాం చూద్దాం ఈ అమౌంట్ కి ఇలా ఎలా నేర్పిస్తారు. వన్ సారీ ఫోల్డింగ్ కే బయట తీసుకుంటున్నారు కదా మేడం ఫైవ్ హండ్రెడ్. మా సిస్టర్ మ్యారేజ్ కూడా మేము పే చేసాం కదా మేడం, ఐడియా ఉంటది కదా. ఆ ఎలాగా ఎలాగా అనుకున్నానో మొత్తం మైండ్ మొత్తం ఒక రేంజ్ లో మీరు చెప్పారు ఆ మెజర్మెంట్స్ అవన్నీని. నిజంగా మేడం బయటికి వెళ్ళినా వాళ్ళు ఇలాగ ఒక కార్డు తీసుకుని కొలండి, లేకపోతే ఇలాగా ఇలా ఇంకో వేరే ఏటీఎం కార్డుతో కొలండి, ఇలా కొలండి అలా చెప్తారు. మన దగ్గర ఉంటుంది ఉండకపోవచ్చు కదా మేడం. అలాగా మీరు చెప్పిన హ్యాండ్ మెజర్మెంట్ మటుకు సూపర్ మేడం. అది మాత్రం చాలా మంచిగా అర్థమైంది నాకు. మెజర్మెంట్స్ అన్ని మంచిగా చెప్పి మొత్తం కిల్ చేశారు మేడం ఫోల్డింగ్ అయితే మటుకు ఇంకా. కానీ patience అయితే మాత్రం నిజంగా చేతులెత్తి నమస్కారం పెట్టచ్చు.
Thank you so
నిజంగా నాకైతే అంత పేషెన్స్ ఉండదు.
అయ్యో.
అయి- అడిగిందే అడిగి పదే పదే అడిగినా కానీ పాపం అంతే పేషెన్సీతో చెప్పారు, అంతే స్మైల్ తో చెప్పారు. అది గ్రేట్నెస్.
Thank you,
అసలు ఎక్కడ ఇంత కోపం కూడా కనిపించదు మేడంలో.
మీకు ఆ, ఎప్పుడు చూసినా అదే స్మైల్.
ఇంత ఫేస్ ఎక్స్ప్రెషన్, ఇంత మార్పు కూడా ఉండదు. ఒక కోపం, చిరాకు. ఇన్ని క్లాసెస్‌లో ఒక్క రోజు కూడా చూడలేదు.
thank you so
అండ్ అన్నిటికన్నా బాగా చెప్పాల్సింది ఏంటంటే మేడం, ఆహ్, బయట ఎంత చార్జ్ చేస్తున్నారో, మీరు not a teacher madam, not a teacher madam. You are a guru. అంటే మనకి ఇది వరకు రోజుల్లో ఎప్పుడో తాతల కాలంలో డబ్బులకి ప్రయారిటీ ఇవ్వకుండా చదువుని ఆహ్, వాళ్ళకి వెళ్ళాలి అనే మోటివ్‌తో ఉండేవాళ్ళు.
Yes, you కాదు మేడం.
అది విన్నటం గానీ మిమ్మల్ని చూస్తే తెలుస్తుంది మేడం. ఇంత తక్కువ కాస్ట్‌కి ఇంత వర్తబుల్‌గా ఆహ్, మాకు ఇలాంటివి నేర్పిస్తున్నారు చూడండి. Hats off, hats off, hats off. ఆ మాటకి అసలు ఇంకా స్టాప్ లేదు. <laughs>
సంకీర్తి మేడం మాత్రం మళ్ళీ మళ్ళీ thanks చెప్పాలి.
<laughs>
ఇవన్నీ మన దగ్గరికి అప్రోచ్ అయ్యేలా తీసుకొచ్చారు కదా పాపం మేడం. ఆవిడదొక ఎత్తు అయితే మన మేడం ఇంకా హైలైట్ చేశారు. ఆవిడ చెప్పిన దానికన్నా ఎక్కువ హైలైట్ చేశారు. ఆ పేషెన్సీతో, ఆ స్మైల్ తో, ఇంకా బాగా ఎక్స్ప్లెనేషన్ తో. Thank you madam, once again thank you, thank you so much.
thank you అండి. Thank you so
నిజంగా బాక్స్ ఫోల్డింగ్ అయితే మాత్రం బయట నేర్చుకున్న అంత అలా చెప్పరేమో.
welcome అందరికీ కూడా.
నేను నిజంగా అలాగ అనుకుంటానే వచ్చాను, ఏం చెప్తారు ఏం చెప్తారు అన్నట్టు. మీరు ఇంకా
ఫుల్లీ సాటిస్ఫైడ్. ఫుల్లీ సాటిస్ఫైడ్ అన్నమాట.
నిజంగా మేడం ఇన్ని వర్డ్స్ చెప్పగలిగామంటే మనసు ఎంత సాటిస్ఫై అయితే చెప్తాం మేడం. అది ఇంకా వాళ్ళకే వదిలేస్తున్నాను నేను ఇంకా.
Thank you so much madam.
Welcome అండి.
గ్రేట్ థింగ్ ఏంటంటే మేడం, అయాన్సీలు అంటే ఒక చిన్న బేబీని పెట్టుకొని వాడిని అదేంటి ఆ వాడిని సైలెంట్ గా ఉంచుతూ మీరు చెప్పడం ఇంకా గ్రేట్.
Thank you.
అయాన్స్కి thank you.
<laughs> నిజంగా అండి.
కాదు, అమ్మకి కోఆపరేషన్ చేశాడు.
సపోర్ట్ చేస్తాడు. ఎప్పుడు ఆడుకోనానా అంటే ఆడుకుంటాడు. నేను క్లాస్ లో ఉన్న ఆంటీకి చెప్తున్నా అంటే చెప్తున్నావా ఆంటీకి అంటాడు, వెళ్ళిపోతాడు.
అలాగే మీ డాటర్.
మీ పేషెన్సీ వచ్చింది మేడం అయ్యానికి కూడా అయితే. మీ పోలికలే వచ్చి ఉంటాయి ఆయనకు కూడా.
అవునండి.
<laughs>
అగో అడుగుతున్నాడు, అయిపోయిందా క్లాస్?